హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and Me. So, ఇవాల్టి వీడియో దేని గురించి అంటే, వెల్లుల్లిపాయలు తింటే ఎంత లాభాలో మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుందండి. బట్ స్టిల్ ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుంటే తప్పేం లేదు కదా! సో, వెల్లుల్లి తింటే వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఏ టైంలో తింటే ఇంకా ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఒక చిన్న వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అన్నట్టు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు గైస్. ప్లీజ్ మర్చిపోతున్నారో ఏమిటో లైక్ కూడా చేయండి. నా టార్గెట్ అయితే ఇన్ని లైక్స్ ఈ రోజుకి అని పెట్టుకుంటాను. అవి రీచ్ అవ్వట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. లైక్ చేయండి ప్రతి ఒక్క వీడియో. అండ్ తర్వాత మీకు కంటెంట్ నిజంగా బావుంది, ఇది చాలా ఉపయోగకరంగా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి వీడియో చివరి వరకు చూసిన తర్వాత షేర్ చేయండి. సరే వీడియోలోకెళ్ళిపోదామా? సో గైస్ వీడియో వెల్లుల్లిపాయల గురించి కాబట్టండి నా చిన్ననాటి మెమరీ ఒకటి. సో, వెల్లుల్లిపాయల గురించి వీడియో అని చెప్పాను కదండీ. ఫస్ట్ అయితే నా చిన్నప్పటి మెమరీతో వీడియోని స్టార్ట్ చేస్తాను. నా చిన్నతనంలో అండి రోజు అమ్మ వాళ్ళు లంచ్ ప్యాక్ చేసిస్తూ ఉంటారు కదా! సో, ప్రతిరోజు బంగాళదుంప వేపుడే కావాలని పేచీ పెట్టేసేదాన్ని. ఇంకా వేరే కూరగాయలేమి నాకు ఇష్టం ఉండదనమాట. లేపోతే చికెను ఇంకా. సో, ఇంకా స్కూల్ బాక్స్ అంటే ఇంకా నాన్ వెజ్ అలో చేయరు కాబట్టి వెజ్ తీసుకెళ్ళేవాళ్ళము. అండ్ ఆలు క్రిస్పీగా చిన్న చిన్న ముక్కలు కోసి అందులోనండి లాట్ ఆఫ్ గార్లిక్ వేసేవాళ్ళు దంచి. ఇంటికొచ్చి రోజు పేచీ పెట్టేదాన్ని. నాకు ఆ వెల్లుల్లి ఇష్టం లేదు. నాకు ఆ స్మెల్ వామిట్ వస్తుంది నాకు. ఎందుకు అవి వేస్తున్నావు నువ్వు అని. అయినా ఆవిడ వినకుండా వేస్తూనే ఉండేవాళ్ళండి. You just don't believe. అప్పుడు అంత పేచీ పెట్టి అంత ఏడ్చింది నేనే. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ ఎక్కువ వేసుకొని తింటూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు ఎందుకో మరి ఏజ్ తోటా మరేంటి ఇష్టం అయిపోయింది లైఫ్‌లో వెల్లుల్లంటే లక్కీగా. మామూలుగా హెల్తీ థింగ్స్ ఏది అబ్బా! అనుకుంటాను తినాలంటే నేను గూడా. బట్ లక్కీలీ వెల్లుల్లిపాయ అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఇప్పుడు టాపిక్ బంగాళదుంపలు ఫ్రై ఆర్ బంగాళదుంపలు కాదు సుమా. వెల్లుల్లిపాయలండి. జస్ట్ నా మెమరీ ఒకటి షేర్ చేసుకుందామని చెప్తున్నాను. So, coming to this garlic అండి. మన ఇండియన్ కిచెన్స్ అందరి ఇళ్లలోనూ గార్లిక్ లేకుండా అసలు మనం ప్రిపరేషన్స్ ఏమీ ఉండవు. నార్త్ ఇండియన్స్ కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు దీన్ని. సో, నేనైతే బేసిక్‌గా అండి ఎక్కువ ఫ్రై ఐటెమ్స్‌లో వాడుతూ ఉంటాను. చాలామంది అంటారు గ్రేవీస్‌లో వెల్లుల్లిపాయి, అల్లము అట్లా ఎక్కువ వేస్తాం. ఆఫ్‌కోర్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రేవీస్‌లో వేస్తాము. బట్ నేను పర్సనల్‌గా మా ఇంట్లో అయితే నేను ఫాలో అయ్యే రిచువల్ ఏంటంటే వేపుళ్ళలో ఎక్కువగా వెల్లుల్లిపాయ తోలు తీసి, ఈ మధ్య పిల్లలు తినట్లేదని దంచి పేస్ట్ లాగా చేసి మరీ కలిపేస్తున్నాను. ఎందుకంటే అంత బెనిఫిట్స్ ఉన్నాయి గార్లిక్‌లో. ఎంతసేపు బెనిఫిట్స్ ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్తున్నాను గానీ గార్లిక్‌లో ఉన్న న్యూట్రిషన్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు కదండీ! అక్కడికే వస్తున్నాను. వెల్లుల్లిపాయలో అండి vitamin B6, vitamin C, selenium, manganese, fibre చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ వెల్లుల్లిపాయని ఎప్పుడు తింటే ఎక్కువ బెనిఫిట్స్ అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్‌లో, పరగడుపునండి. పొద్దున్నే లెగవంగానే అట్‌లీస్ట్ 2 కచ్చా పిచ్చా నవిలి తినేసేయండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఘాటుగా ఉంటుంది. పక్కనే వార్మ్ వాటర్ పెట్టుకోండి. లేదు మాకు వేడి నీళ్ళు ఇష్టం లేదు అంటే అట్‌లీస్ట్ చల్లటి నీళ్ళన్నా తాగండి. అండ్ ఇంకొకటండి, అలా పచ్చిగా తినలేము అనుకునే వాళ్ళకి నేనిచ్చే టిప్ ఏంటంటే, తేనెలో నైటే నానపెట్టుకొని పడుకోండి. కొంచెం అట్లా ఫోర్క్ తోటి హోల్స్ లాగా చేసి ఎంతో కొంత తీపనేది లోపలికి వెళ్తుంది. And that would be easy తినడానికి. సో, కరకర తినేసి వాటర్ తాగేయొచ్చు. ఓయమ్మా! మాతోటి కాదు. <laughs> ఇది ఎవ్రీడే థింగ్. నైట్ పెట్టుకోవడము, ఇవన్నీ మార్నింగ్ లేసి చేయడం, మా బిజీ లైఫ్ స్టైల్ మాది అనుకునే వాళ్ళకి నేను చేసేటట్టు చేయండి. కొన్ని గార్లిక్స్ తోలు తీసేసి పెట్టేసుకోండి చక్కగా. రోజు మనం ఏదో ఒక కూరగాయ ఫ్రై ఖచ్చితంగా చేసుకుంటాం. మన లంచ్‌లోకో, డిన్నర్‌లోకో లేకపోతే మార్నింగ్ సెషన్స్‌లో లంచ్ ప్యాకింగ్‌కో. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చిన్న రోల్ లాంటిది కిచెన్‌లో ఉంటే వెల్లుల్లిపాయలు దంచేసేసి ఆ ఫ్రైస్‌లో కలిపేయండి. నన్నడిగితే తాలింపులో కొంతమంది వేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా మమ్మీ తాలింపులో ఏస్తూ ఉంటారండి. బట్ నేను ఈ మధ్య ఆ పైన వేయడానికి ఇష్టపడుతున్నాను. అంటే కూర సగం ఉడికిన తర్వాత ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది పైన వేస్తే ఆ ఫ్లేవర్ భలే బావుంటుంది గైస్. ఒకసారి ట్రై చేయండి. మరీ ఎక్కువగా వేసుకోకండి. కూరంతా వెల్లుల్లి వాసన వస్తుంది. అంటే నాకిష్టం కాబట్టి మీ అందరికీ ఇష్టం ఉండాలని నేను అనట్లేదు. బట్ హెల్త్‌కి మంచిది కాబట్టి ఒక రెబ్బ, 2 రెబ్బలు అట్లా ఇంక్రీజ్ చేయండి క్వాంటిటీని. మీరు చేస్తున్న కర్రీ క్వాంటిటీని బట్టి. అండ్ ఇంకా ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళకండి. సో, ఈ వెల్లుల్లిపాయ తినడం వల్లండి 4 very very important health benefits అయితే ఉన్నాయి. First and foremost and important health benefit ఏంటంటే రోగనిరోధక శక్తి. మనం ఎటువంటి మందులు వాడకుండా మనకి రోగనిరోధక శక్తి, I mean to say immunity ఉండాలి. మనకి ఎటువంటి డిసీజెస్ రాకూడదు లైఫ్‌లో, హెల్తీగా, హ్యాపీగా ఉండాలి అంటే వెల్లుల్లిపాయలు రెగ్యులర్ డైట్‌లో చేర్చుకోండి. సో, రోగనిరోధక శక్తి ఉంటే ఆబ్వియస్లీ డిసీజెస్ ఏమి మన దరి చేరవు. ఏదైనా వచ్చినా చిన్న చితక లాంటివి తొందరగా అలా పారిపోతాయన్నమాట. సో, నెక్స్ట్ థింగ్ ఏంటంటే వెయిట్ లాస్ అండి. బరువు చక్కగా తగ్గుతాం హ్యాపీగా. నిన్న నేను పెట్టిన రా పపాయ వీడియో కూడా వెయిట్ లాస్‌కి టిప్పేనండి. అది చూడని వాళ్ళు అది కూడా చూడండి. సో, రెగ్యులర్‌గా health and food related vlogs చేయడానికి ట్రై చేస్తున్నాను. అందరికీ ఎవర్ గ్రీన్‌గా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. సో, కమింగ్ టు this, మీకు హెల్త్ పరంగా వెయిట్ లాస్ అనేది చాలా మందికి ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. టైం ఉండట్లేదు. ఒక 15 డేస్ వాకింగ్ స్టార్ట్ చేస్తాము. తర్వాత బోర్ కొడుతుందని మానేస్తాం. నేనైనా అంతేనండి ఫర్ ఎగ్జాంపుల్. సో, అలాంటి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న కిచెన్ టిప్స్ తోటి, కిచెన్ హ్యాక్స్ తోటి మన వెయిట్‌ని కంట్రోల్‌లో ఉంచుకోవచ్చు. And then third thing, cholesterol. ఇప్పుడున్న కామన్ సమస్య అండి. ప్రతి ఇంట్లో ఉంటోందిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది అంటారు. ఏదన్నా బ్లడ్ టెస్ట్‌కి వెళ్ళి రాంగానే. మరి ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలి అంటే ఇదిగోండి ఇలా గార్లిక్ తినాల్సిందే. స్పెషల్లీ కొలెస్ట్రాల్ బ్యాలెన్స్ అవ్వాలి, లెవెల్స్‌లోకి రావాలి అనుకునే వాళ్ళకైతే నేను ఇందాక చెప్పాను కదా! తేనె, వెల్లుల్లి కలిపి తింటే సూపర్‌గా పనిచేస్తుంది. అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయండి వాళ్ళకి. ట్రై చేయండి. అట్‌లీస్ట్ మీరు కావాలంటే ఇప్పుడు ఒక టెస్ట్ ఇవ్వండి. ఒక 15, 20 డేస్ తర్వాత రెగ్యులర్‌గా ఈ గార్లిక్ తిన్న తర్వాత మీరు ఇవ్వండి. ష్యూర్‌గా మీరు ఆ డిఫరెన్స్ చూస్తారు. And then last but not least, gastric issues ఏమీ ఉండవండి. మనకి మార్నింగ్ లెగిస్తే హెవీగా ఉంటుంది. బర్పింగ్స్ వస్తూ ఉంటాయి. కడుపు ఫిల్‌గా ఉన్నట్టు ఉంటుంది.
ఏదో తెలీదు తేపులొస్తూ వాటర్ తాగుతూ ఉంటాము. చాలా రకాల ప్రయత్నాలు. ఈ మధ్య అండి ఈనో, జెలుసిల్ లేని ఇల్లే కనిపియట్లేదు. ఎందుకంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ గ్యాస్ ఇష్యూస్ ఉన్నాయి. సో, అలాంటి వాళ్ళకి కూడా ఈ గార్లిక్ రెగ్యులర్‌గా మనం తీసుకోవడం వల్ల బెనిఫిట్ అవుతుంది. సో, గ్యాస్ట్రిక్ పేషెంట్స్‌కి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుందనమాట. మరి వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నేను చెప్పిన 4 హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా మందికి ఉపయోగపడతాయండి. నేను చెప్పినవన్నీ కూడా ఒకసారి మళ్ళీ చూడండి, అర్థమవుతుంది. అండ్ ఏదన్నా నేను పొరపాటుగా ఏమైనా చెప్పాను అనుకుంటే please feel free. నాకు చెప్పండి రిటర్న్‌లో, అమ్మ ఇది ఇలా కాదు ఇలా అని చెప్పి తప్పకుండా కరెక్ట్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఏదైనా మాట్లాడాలి దీని గురించి అంటే వచ్చేయండి, కామెంట్స్‌లో మాట్లాడుకుందాం. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye.